ఏలూరు జిల్లా పోలవరం నిర్వాసితులకు ప్యాకేజీ సక్రమంగా అందడం లేదని, అంతేకాకుండా ఈ ప్రాంత రైతులకు సరైన గిట్టుబాటు ధరలు కల్పించడం లేదని ఆందోళనలోని భాగంగా ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలోని పెద్ద ఎత్తున రైతులు, వ్యవసాయ కూలీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పోలవరం బాధితులకు సత్వరమే న్యాయం చేయాలి అంటూ డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ ప్రాంత రైతులకు గిట్టుబాటు ధర కల్పనలో కూడా అన్యాయం జరుగుతుంది అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ఆందోళనలో భాగంగా కలెక్టరేట్ల వద్ద ధర్నా నిర్వహిస్తున్నామని నాయకులు తెలిపారు.
ఇది ఈ దేశానికి దుర్గతి లాంటి తప్ప మరొకటి కాదు. కనుక ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా ఈ వ్యవసాయ కూలీలకు కూడా వాళ్ళకి 200 రోజులు ఇవ్వాలని, 600 రూపాయలు రోజుకి ఇవ్వాలని చెప్పి మేము ఇలాంటి డిమాండ్లతోటి ఈరోజు కలెక్టరేట్ ముందు ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. దేశంలో దాదాపుగా 15-16 మండల రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది, 500 జిల్లా కేంద్రాల్లో జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇది జరుపుతున్నాము. మా యొక్క సమస్యలు నెరవేర్చకపోతే ఈ యొక్క ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. పేరు Kechela Rangareddy, All India United Kisan Sabha రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నాన్ని నిర్వహించి మా యొక్క సమస్యల్ని అధికారులకు సమర్పించదలిచాము. ఇది ఈ ధర్నా నేషనల్ వైడ్గా జరుగుతున్నటువంటి పిలుపు, అందులో భాగంగానే ఈరోజు జరుగుతున్నది. మేము కోరేది ఏంటంటే, ఈరోజు రైతు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధరలు సక్రమంగా ఇవ్వటం లేదు. వాళ్ళకి ఆదాయాలు పెంచుతామంటున్నారు కానీ పెంచడం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి అవకాశం వల్ల పంటలకి గిట్టుబాటు ధరలు ఇవ్వటమే. ఇది స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఖర్చుల మీద 50% అదనంగా కలిపి ఇస్తే తప్ప వాళ్ళకి ఆదాయం రాదు. కానీ ప్రభుత్వం మాత్రం మోసపూరితంగా ధరలు నిర్ణయించి కొనుగోలు కూడా.
అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్ని. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం చెప్పేసి అని, పోలవరం కోసం అన్ని రకాలుగా త్యాగాలు చేసేటువంటి పోలవరం ముంపు నిర్వాసితులకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరితో ఉన్నాయి. 2017 ఉన్నటువంటి జీవో ఏదైతుందో ఆ జీవోను రద్దు చేసి కొత్త జీవో ఇవ్వాలి. 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా ఏ రోజైతే వాళ్ళు మరి R&R package ఇస్తున్నారో ఆ రోజు కడిగి తేదీ లేకుండా R&R package ఇవ్వాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే మొన్న ఇచ్చినటువంటి 41 కాంటూరు 120 అడుగులకు సంబంధించినటువంటి మరి ఏదైతే రైతుల నిర్వాసితులకి మరి కొంతమందికి డబ్బులు ఏదైతే అకౌంట్లో వేసారు, R&R package ఇచ్చారు. 45 కాంటూరు మండలాన్ని యూనిట్గా తీసుకొని మరి నిర్వాసితులందరికీ కూడా R&R package ఇవ్వాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే ఏదైతే 2022 వచ్చినటువంటి గోదావరి వరదను బట్టి మొత్తం మండలం మొత్తం అన్ని గ్రామాలు మునిగిపోయినాయి. ఆ ముంపు ఉంది కాబట్టి వీళ్ళందరికీ R&R package ఇవ్వాలని చెప్పేసి అని 50,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మరి మిగతా నిర్వాసితులందరూ కూడా R&R package ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తాను. 2006 అటవీ హక్కు చట్టం ప్రకారంగా పోడు సాగుదారులందరికీ పోడు పట్టా ఇవ్వాలని చెప్పేసి అని, పెదవాగు ప్రాజెక్టు కాలువల మరమ్మతులు చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఒకటి మీద ఒకటి పెట్టుకొని మరి 16,000 ఎకరాల భూములు సాగేటటువంటి భూములు మొత్తం ఈరోజు పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది. రైతులు మరి పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు.